హాయ్ వివర్స్, మనం వచ్చేసి శ్రమయే మూలధనము అనేటువంటి ఉపవాచకము చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి ఆరవ తరగతి Tamil Nadu government Telugu పరిచయం. కష్టపడి సంపాదించిన డబ్బును గుంట తవ్వి పాతి పెట్టకూడదు. నలుగురికి ఉపయోగపడకుండా డబ్బును వచ్చేసి దాచిపెట్టడము మూర్ఖత్వం అన్నమాట. సో డబ్బుతో ఏదైనా వ్యాపారం చేసి జీవితంలో అభివృద్ధి చెందాలి, లేదా ఇతరులకు ఉపయోగకరంగా జీవించాలి. ఇదే డబ్బు యొక్క గొప్పతనం అన్నమాట. ఈ సత్యాన్ని గ్రహించేటువంటి కథను తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, ఒక ఊర్లో నాగప్ప అనేటువంటి వ్యాపారి ఉండేవాడు అనమాట. ఉంటే అతను ఒకసారి అతడు విదేశాలకు వెళ్ళవలసి వచ్చింది. తన కుమారులు నాగరాజు, నటరాజులను కుమార్తె నాగరత్నను పిలిచాడనమాట. పిలిచి, పిల్లలారా, నేను విదేశాలకు వెళ్తూ ఉన్నాను, ఒక్కొక్కరికి కొంత డబ్బు ఇస్తాను, ఆ డబ్బును జాగ్రత్తగా భద్రపరిచి నేను తిరిగి వచ్చిన తర్వాత ఇవ్వండి అని చెప్పి ఊరికి బయలుదేరాడనమాట. ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు ఇచ్చాడు. ముగ్గురు సంతోషంగా తీసుకున్నారు. నాగన్న పిల్లలకు జాగ్రత్త చెప్పి బయలుదేరాడు. ఆయన ఊరికి బయలుదేరగానే ముగ్గురు పిల్లలు ఒకచోట చేరి ఆ డబ్బును ఎలా ఉపయోగించాలని ఆలోచించసాగారు. మన సామర్థ్యాన్ని పరీక్షించుకోవడానికి తండ్రి డబ్బు ఇచ్చాడు అన్నాడు నాగరాజు. నేను కూడా అలాగే అనుకుంటున్నాను అని పలికింది నాగరత్న. మనము ఆ డబ్బును జాగ్రత్తగా భద్రపరచడానికి ఇచ్చాడు అని పలికాడు నటరాజు. నాగరాజు పొలం దున్ని వ్యవసాయం చేయడానికి ఆసక్తి చూపాడనమాట. తండ్రి ఇచ్చిన డబ్బుతో పొలాన్ని కౌలుకు తీసుకుని బాగా దున్ని సాగు చేసినటువంటి పొలంలో కూరగాయలు పండించాడు. జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడనమాట. చిక్కుడుకాయలు, బెండకాయలు, కాకరకాయలు, తర్వాత వచ్చేసి వంకాయలు మొదలగునవి తోటలో చక్కగా కాసినాయి. వానిని పట్టణానికి తీసుకుని వెళ్ళి అమ్మాడు. నాగరత్న మేకలను, పశువులను పెంచి పాల వ్యాపారం చేయడానికి ఇష్టపడింది. తండ్రి ఇచ్చిన డబ్బుతో సీమ పశువుల్ని కొన్న కొన్నింటిని కొన్నది. వాటిని ప్రేమతో పరామర్శించి వచ్చింది. ఇంటింటికి వెళ్ళి పాలను అమ్మింది. పైగా పెరుగు, వెన్న, నెయ్యి లాంటివి స్వయం ఉపాధి సంఘాల ద్వారా అమ్మి లాభాన్ని గడించింది. నటరాజు మాత్రము తండ్రి ఇచ్చిన డబ్బును జాగ్రత్తగా దాచి తండ్రిని ఊరి నుండి రాగానే ఇవ్వాలనుకున్నాడు అనమాట. ఇంట్లో పెట్టుకుంటే పోతుందనేటువంటి ఉద్దేశంతో నటరాజు డబ్బును ఒక పెట్టెలో పెట్టి తాళం వేశాడు. ఆ పెట్టెను పెరటిలో గుంట తవ్వి దాంట్లో దాచిపెట్టాడు. నాగన్న ఊరి నుండి ఇంటికి వచ్చాడు. నాగరాజును పిలిచాడు. ఇచ్చిన డబ్బును ఏం చేశావు అని అడిగాడు. నాగన్న, నాన్న, మీరు ఇచ్చిన డబ్బుతో వ్యవసాయం చేశాను, డబ్బు రెండింతలైంది చూడండి అని చెప్పి ఆ డబ్బును తండ్రి ముందు పెట్టేశాడనమాట. ఆ యొక్క డబ్బుని ఇచ్చేశాడు. తండ్రి సంతోషించి, మంచిది, నిజాయితీతో ఆసక్తితో కాయకష్టం చేసి నమ్మకంతో సంపాదించావు, కష్టపడి సంపాదించిన డబ్బు ఇది, నువ్వే తీసుకుని వ్యవసాయం కొనసాగించు అని ఇచ్చేశాడనమాట. నాగరత్నను పిలిచాడు. నాగరత్నం వచ్చింది. నాన్న, నేను పశువులను మేకలను కొన్నాను, పాల వ్యాపారం చేశాను, మీరు ఇచ్చిన డబ్బులు రెండింతలైంది తీసుకోండి అని పలికింది. తండ్రి ముందు పెట్టింది. చాలా సంతోషం, ఆ డబ్బు నీ దగ్గరే ఉంచుకో, ఇది నీకు ఇచ్చేటువంటి బహుమానము అని చెప్పేసి చెప్పాడు. పా పాడి పరిశ్రమకు చక్కగా అభివృద్ధి చెయ్యి, నా ఆశీస్సులు ఉంటాయని నీకు అని పలికాడు. చివరగా తండ్రి నటరాజును పిలిచాడు. పిలిచి పెద్దతో పెట్టెతో సహా వచ్చి తండ్రి ముందు నిలుచుకున్నాడు. నాన్న, మీరు ఇచ్చిన డబ్బును పెట్టెలో జాగ్రత్తగా దాచాను అని చెప్పాడు. తండ్రి బాధపడ్డాడు. అతని సోమరితనాన్ని చూసి దిగులు పడ్డాడు అనమాట, దుఃఖించాడు. అప్పుడు తండ్రి అన్నాడు, డబ్బు పెట్టెలో పెట్టి దాచిపెట్టేది కాదు, దాంతో నలుగురికి ఉపయోగపడేటువంటి విధంగా వ్యాపారం చేసి అభివృద్ధి చేయడమే మానవుని యొక్క బాధ్యత. నీ బాధ్యతను విస్మరించావు. నటరాజు డబ్బును సరైనటువంటి మార్గంలో ఉపయోగించలేదు, సమయాన్ని వ్యర్థపరిచావు. వయసులో చిన్నవాడివి, కొద్ది కాలము నీతో ఉండి ఏదైనా పని నేర్పుతా, రాబోయే కాలంలో బాగుంటావు అని హితవు పలికాడనమాట తండ్రి నాగన్న. కాబట్టి తన పొరపాటును గ్రహించాడు. తండ్రి దగ్గర పని నేర్చుకుని బాగుపడాలని నిర్ణయించుకున్నాడు నటరాజు. సో ఈ విధంగా మనము చేసేటువంటి పనుల ద్వారా మనము డెవలప్ అవ్వాలి. తర్వాత వచ్చేసి మనం ఇతరులకు ఉపయోగపడాలి. కానీ వచ్చేసి అది ఒక మానవుని యొక్క మానవ జన్మ ఎత్తినందుకు అది ఒక బాధ్యత అనమాట. కాబట్టి మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది చెయ్యాలి. ఆ తర్వాత మనము దా డబ్బును వచ్చేసి దాచిపెట్టుకోవడము ఇలాంటి పనులు చేయకూడదు అనేటువంటిది నీతి మనకు ఈ యొక్క పాఠం ద్వారా అర్థమైంది.